దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మక నిర్ణయం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన చేపట్టాలని చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడాన్ని హర్షిస్తూ శనివారం బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో లక్షెట్టిపేట పట్టణ మున్సిపాలిటీ మరియు మండల కార్యకర్తలు ఊత్కూరు చౌరస్తాలో మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. భారతదేశానికి మోడీ చేస్తున్న సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ పట్టణ అధ్యక్షులు వీరమల్ల హరిగోపాలరావు, సీనియర్ నాయకులు రమేష్ చందు జైన్, గుండా ప్రభాకర్, సామ వెంకటరమణ, కోమాకుల రవి, పాంచాల రమేష్, తగరపు గంగన్న, ముష్కం గంగన్న, సాయి సచిన్, సతీష్, వెంకటేష్, రాజేష్, విహార్, తిరుపతి, రాకేష్, పసుపులేటి వెంకటేష్, రత్నం తదితరులు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की, भारत माता की।
దేశవ్యాప్తంగా కులగణన శ్రీకారం.
కులగణన జనగణనకు శ్రీకారం. కులగణన జనగణనకు, కులగణన జనగణనకు, కులగణన జనగణనకు, కులగణన జనగణనకు.
మాతరం, మాతరం.
వందే మాతరం.
మాతరం, మాతరం.
వందే మాతరం.
మాతరం, మాతరం.
వందే మాతరం.
Bye bye.
జై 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 మాతా. భారత్, భారత్, భారత్ మాతా. జై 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 మాతా. భారత్ నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బీజేపీ జిందాబాద్. బీజేపీ జిందాబాద్. బీజేపీ.
నరేంద్ర మోడీ గారు కులగణన, జనగణనకు శ్రీకారం చుట్టడం అభినందనీయం. ఈ యొక్క దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అందరం కలిసి విజయవంతం చేయాలని కోరుతున్నాం.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుండో ప్రతిపక్షాలు మన భారతీయ జనతా పార్టీని విమర్శిస్తూ వస్తున్నాయి. కులగణన చేయటం లేదు, జనగణన చేయటం లేదు, భారతీయ జనతా పార్టీ ఈ యొక్క నిర్ణయాన్ని, మా నిర్ణయాన్ని పాటించడం లేదు అని ప్రతిపక్షాలన్నీ విమర్శిస్తూ వస్తున్న దాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం దృఢమైన నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా కులగణన, జనగణన నిర్ణయానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నందుకు ఈరోజు లక్షెట్టిపేట భారతీయ జనతా పార్టీ తరఫున మేము నరేంద్ర మోడీ గారికి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా నరేంద్ర మోడీ నిర్ణయాన్ని అభినందిస్తున్నారు. ప్రతిపక్ష పార్టీలు కూడా అన్ని అభినందిస్తున్నాయి మోడీని. ఈ కులగణన, జనగణన చేయడం వల్ల మనకేమవుతుంది కదా అంటే, దేశం లోపల ఇతర దేశస్తులు కూడా ఎవరున్నారు, ఏది ఉన్నారు కూడా తెలిసిపోతుంది. ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు. దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కులగణన, జనగణనతో పాటు ఆర్థిక గణన కూడా చేయమంటున్నాడు. ఆర్థిక గణన చేసిన చేత పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏ ఏ స్థాయిలో ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారని కూడా తెలిసిపోతుంది. మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, కుల గణన, జనగణనతో పాటు ఆర్థిక గణన కూడా ఉండాలి అని చెప్పేసి కోరుతున్నాం.
దేశం మొత్తంలో స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఒకసారి కులగణన జరిగింది అని విన్నాం, కానీ అప్పుడు కులగణన జరగలేదు. వాస్తవంగా కులగణన అనేటువంటిది ఇప్పుడే మొదలైంది. మోడీ గారు తీసుకున్న నిర్ణయంతో స్టార్ట్ అయింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కులాలు వేరే రాష్ట్రంలో ఎస్సీలు, వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలు ఇంకో రాష్ట్రంలో బీసీలు, ఇంకొకడ ఓసీలుగా ఇట్లా ఉన్నారు. మొత్తం దేశవ్యాప్తంగా కులగణన చేయడం వల్ల ఏ కులాలు ఎంతున్నారు, ఇలా ఎంతమంది కన్వర్ట్ అయిపోయిండ్రు, ఎంతమంది వేరే దానిలలో ఉన్నారు, వీళ్ళు వేరే దేశాల నుండి ఎంతమంది వచ్చిండ్రు, ఈ లెక్కలన్నీతో పాటు ఆర్థిక గణన, ఆ తర్వాత ఈ కులగణన, జనగణనతోటి వచ్చేటువంటి రిజర్వేషన్స్, వచ్చేటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎమ్మెల్యే కాన్స్టిట్యూషన్స్ నిర్ణయించబడతాయి. కాబట్టి ఇవన్నీ చాలా గొప్పగా ఈరోజు జరుగుతున్నందుకు, ఇంత మంచి నిర్ణయం తీసుకున్నందుకు మోడీ గారికి, సెంట్రల్ గవర్నమెంట్కు సదా భారతదేశ ప్రజలందరూ కృతజ్ఞతలై ఉండాలని.